Bajaj Platina one twenty cc ఒక్కసారిగా పతనమైన బజాజ్ ప్లాటినం బైక్ ధరలండి. కొత్త రేటు తెలిస్తే వెంటనే కొనేస్తారంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. అది విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపావళికి కొత్త బైక్ కొనాలని ఎదురు చూస్తున్నట్లయితే జీఎస్టీ టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత బైక్ ధరలు భారీగా తగ్గాయి. అయితే జీఎస్టీ మరియు Bajaj Platina one ten bike కొత్త రేట్ ఎంతో తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియో చూడండి. భారత ఆటోమొబైల్ రంగంలో ప్రధాన సంస్కరణలు చోటు చేసుకున్నాయి. జీఎస్టీ టూ పాయింట్ అమలుతో త్రీ ఫిఫ్టీ సీసీ లోపు ఇంజిన్ సామర్థ్యం కలిగిన బైకులు, స్కూటర్లు కొనుగోలుదారులకు మరింత కాస్ట్ ఎఫెక్టివ్ అవుతున్నాయి. హోండా, బజాజ్, టీవీఎస్ మరియు రాయల్ ఎన్ఫీల్డ్ వంటి టాప్ బ్రాండ్లు తమ ఫస్ట్ లిస్టులను రివైజ్ వినియోగదారులకు షోరూంలో కొత్త ఎక్స్ షోరూం ధరను ఆసక్తిగా పరిశీలిస్తా ఉన్నారు. నవరాత్రి సీజన్ ఎప్పుడు ఆటోమొబైల్ అమ్మకాలు పీక్ సీజన్ అని చెప్తారు. ఇప్పుడు జీఎస్టీ తగ్గింపుతో ఇది మరింత ఫెస్టివల్ ఫ్రెండ్లీ అయింది. డీలర్లు ఫైనాన్స్ కంపెనీతో కలిసి జీరో డౌన్ పేమెంట్ స్కీములు, నో కాస్ట్ ఈఎంఐ ఆప్షన్ లాంటి ప్రత్యేక ఆఫర్లు ప్రకటించే అవకాశం ఉంది. వినియోగదారులు ఆన్లైన్ పోర్టల్ ద్వారా లైవ్ ప్రైస్ కంపారిజన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏ మోడల్ వారికి బెటర్ డీల్ ఇస్తుందో తెలుసుకోవచ్చు. ఈ విషయం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీ టూ పాయింట్ ఓ చేంజ్లను ఈ నెల ప్రారంభంలో ప్రకటించడం మనకందరికీ తెలిసిందే. ముఖ్య ఉద్దేశం పన్ను చట్టాన్ని సింప్లిఫై చేయడం, ఆటోమొబైల్ రంగంలో డిమాండ్ పెంచడం మరియు ఎంట్రీ లెవెల్ వినియోగదారులకు ప్రత్యక్ష లాభం అందించడం. ఇది స్టార్టప్ డెలివరీ ప్లాట్ఫారంలు, స్విగ్గీ, జొమాటో రైడర్లు మరియు ఈవీ కన్వర్షన్ మార్కెట్ కి పాజిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది. తాజా జీఎస్టీ తగ్గింపుల వల్ల Bajaj Platina one one hundred C C ధరలు మరింత ఆకర్షణీయంగా మారాయి. ఎక్స్ షోరూం ధర సుమారు అరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు. ఇది సెప్టెంబర్ ఇరవై ఐదుకి తగ్గింది. అంటే గత ధరతో పోలిస్తే ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయల వరకు డైరెక్ట్ సేవింగ్. ఇది బడ్జెట్ సెగ్మెంట్లో ఉన్న వినియోగదారులకు స్పష్టమైన లాభం. అయితే finance, on road price, R T O, insurance, local సెస్ల ఆధారంగా మారుతుంది. Bajaj Platina one ten C C మూడు కలర్ ఆప్షన్లు లభిస్తుంది. Cocktail wine red, orange drum, ebony black red drum, ebony black blue drum. వినియోగదారులకు తమ రుచికి అనుకు అనుకూలంగా రంగులు ఎంచుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో three hundred sixty degree view చూసి డెసిషన్ తీసుకోవచ్చు. Bajaj Platina hundred ten tech friendly ఫీచర్లు వస్తుందండి. One hundred fifty point forty five C C four stroke single cylinder engine, electronic engine system, fuel economy కోసం గరిష్ట power six point thirty three kilo watts, seven thousand R P M, గరిష్ట torque nine point eighty one గా ఉంటుంది. పదకొండు లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్, లాంగ్ రైడ్స్ కు సరిపడే ముందు భాగంలో హైడ్రాలిక్ టెలిస్కోపింగ్ సస్పెన్షన్, వెనుక ఎస్ఓఎస్ నైట్రాక్ కానీ సేఫ్టీ కోసం two hundred mm ground clearance, గడ్డి రోడ్లకు సులభంగా రైడ్ చేయవచ్చు. L E D D R L, daylight running lamps. Industry అనలిస్టుల అంచనా ప్రకారం ఈ పన్ను తగ్గింపు ద్వారా ద్విచక్ర వాహనాల సేల్స్ పదహైదు నుంచి ఇరవై శాతం పెరుగుతాయని అంచనా. ఆటోమొబైల్ కంపెనీలు ప్రొడక్షన్ పెంచేందుకు సిద్ధమవుతున్నాయి. ఈవీ సెగ్మెంట్ కూడా ఈ మార్పుతో పాజిటివ్ బూస్ట్ పొందే అవకాశం ఉంది. ఎందుకంటే తక్కువ పన్నుల వల్ల I C E, internal combustion engine E V ధర గ్యాప్ తగ్గుతుంది. మొత్తానికి జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలో కస్టమర్ ఫ్రెండ్లీగా నిలుస్తూ ద్విచక్ర వాహనాల మార్కెట్లో రెన్యువల్ వేవ్ తీసుకొస్తాయి. కొత్త ధరలు, ఆఫర్లు మరియు టెక్నాలజీ అప్గ్రేడ్లలో ఇది బైక్ కొనుగోలుదారులకు బెస్ట్ టైం టు బైగా మారింది. పండుగ సీజన్ ఈ డిస్కౌంట్తో మరింత స్పెషల్గా మారనుంది. దీపావళికి ఇది బెస్ట్ అని చెప్పాలి.